హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. తలనిండా మల్లెపూలతో, కళ్ళ నిండా కాంక్షతో అప్సరసలా అలంకరించుకుని భార్య పడకగదిలో అడుగు పెడితే నెల రోజులు ఎడబాటు తర్వాత ఏ భర్త అయినా ఎలా ప్రవర్తిస్తాడు? ఆ రూములో భార్యనే ఒక ఆమె తనతో బా బాటు ఉందన్న తనతో పాటు ఉందన్న విషయమే మర్చిపోయినట్టుగా తన మట్టుకు తాను హాయిగా గుర్రు పెట్టి నిద్రపోతున్నారు విశ్వనాథ్ గారు. దేవకాంతలా మెరిసిపోతున్న మాధురీదేవిని చూస్తే ముసలివాళ్ళలో కూడా వయసు కోరికలు చెలరేగుతాయి. వయసు మళ్ళిన విశ్వనాథ్ గారికి అంత మోజులేదు. ఆయనకు రోజులు చాలా విలువైనవి. ఒక్క గంట కూడా ఆయన వృధాగా గడిచిపోనివ్వరు. ఆయన ఆలోచించేది రోజులో నేనెంత సుఖపడుతున్నానని కాదు, నేనెంత సంపాదిస్తున్నానని. భార్య వయసు అరవిందం అని, ఆమె మనసు మకరందమని, ఆ మకరందంలోని తీయదనం తన సొంతమని అతను ఏమాత్రం ఆలోచించలేడు. భర్తగా తన బాధ్యతని ఆయన ఏ ఒక్కరోజు ఆలోచించరు. అస్సలు ఇలాంటివన్నీ ఆయన మనసులోకి రావు. ఎందుకంటే ఆయన మనసు ఎప్పుడూ అంత బిజీగా ఉంటుంది. ఎవరు ఏడ్చినా ఎవరు నవ్వినా కాలచక్రానికి ఏం పట్టనట్లుగా దాని పని అది సక్రమంగా నిర్వర్తిస్తూనే ఉంటుంది. ఒకరికి రోజులు క్షణాల్లా గడిచిపోతే మరికొందరికి యుగాలుగా గడుస్తాయి. రాజశేఖర్ ప్రేమలో మునిగి తేలుతున్న విజయకు రోజులు క్షణాల్లా గడిచిపోతుంటే విరహంతో దహించిపోయే మాధురీదేవికి యుగాలుగా గడుస్తున్నాయి. మాధురీదేవికి ఇప్పుడు కాస్త మనశ్శాంతిగా ఉంది. ఎందుకంటే అయినదానికి కానిదానికి విజయ ఆమెను మాటలతో బాధ పెట్టడం లేదు. రాజశేఖర్ ప్రేమను అనుభవిస్తున్న విజయకిప్పుడు అర్థమైంది, మాధురీదేవి వాళ్ళ నాన్నను పెళ్లి చేసుకోవటం మూలంగా ఎంత విలువైన దాన్ని పోగొట్టుకున్నదో. ముసలి వ్యక్తికి భార్యగా మాతృత్వానికి దూరంగా బ్రతుకుతున్న ఆమెను తను కూడా బాధపెట్టి ఎంత రాక్షసత్వంతో బాధ పెట్టానా అని మనసులో ఎంతో కుమిలిపోయింది. ఆ విషయం అర్థమైన తర్వాత ఆమెను మంచి స్నేహితురాలా చూడడం మొదలుపెట్టింది. విజయలో వచ్చిన ఆ మార్పుకు మాధురీదేవికి కాస్త ఒక విషయంలోనైనా మనశ్శాంతిగా ఉంది. విజయకు ఈ ముహూర్తాలలో పెళ్లి చేయాలనుకున్నారు. పెళ్లికి కావలసిన నగలు చీరలు కొనుక్కోవటానికి విజయను మద్రాసు తీసుకెళ్లారు విశ్వనాథ్ గారు. మాధురీదేవిని కూడా తనతో రమ్మని ఇద్దరూ ఎంతో బలవంతం చేసినా మనసులో హుషారు లేకపోవటం వలన వెళ్ళలేకపోయింది. ఇంట్లో విజయ్ కూడా లేకపోవడంతో సందడి లేకుండా నిర్మానుష్యంగా ఉంది. గదిలో కూర్చుని కూర్చుని మాధురీదేవికి విసుగు పుడుతుంది. బయటకొచ్చి లాన్లో కూర్చుంది. మకరందం కోసం పూల చెట్లు చుట్టూ తిరుగుతున్న తుమ్మెదలను చూస్తుంటే మగజాతికి చెందిన ఏ జీవి అయినా ఆడజాతి చుట్టూ ఇలా తిరగక తప్పదు కాబోలు అనుకుంది. వాటినే చూస్తున్న ఆమె భూషణరావు రావటం, ఆమెకు ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చోవటం గమనించనే లేదు.
అతన్ని చూసి ఉలిక్కిపడింది. చూడకూడని దృశ్యమేదో చూసినట్టుగా ఆమె ఒళ్ళు జలధరించింది. నరాల్లోని రక్తం గడ్డకట్టినట్టు అనిపించింది. వెన్నులోంచి వణుకు పుట్టుకొచ్చింది. మనసెందుకో కీడును శంకించింది. గొంతు తడారిపోయినట్టుగా ఏమనటానికి గొంతు పెగల్లేదు. ఇంట్లో ఎవరూ లేరు. ఆ దుర్మార్గుడు ఆ విషయాన్ని తెలుసుకునే వచ్చాడేమో. భగవంతుడా, వీడిని ఎలా వదిలించుకోవటం? సుళ్ళు తిరుగుతున్న ఆలోచనలు ఆమెను పాముల్లా భయపెడుతున్నాయి. ఎందుకొచ్చావు? ఎందుకొస్తాను? నిన్ను రావద్దని ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను. నువ్వు వద్దన్నా నేను రాకుండా ఉండలేకపోతున్నాను. నీకు సిగ్గు, అభిమానం ఇలాంటివేమీ లేవా? అన్నీ ఉన్నాయి. నీ ఎదురుగా మాత్రం అన్నీ వదిలేస్తున్నాను. ఇప్పుడెందుకొచ్చావు? సూర్యుడిని నువ్వెందుకు ఉదయిస్తున్నావని అడిగితే లోకానికి వెలుగునివ్వడానికంటాడు. చంద్రుడిని అడిగినా అదే మాట అంటాడు. అదే ప్రశ్న నన్ను అడిగితే చీకటి పాలైన నీ బ్రతుకులో వెలుగునివ్వటానికి వస్తున్నాను అంటాను. నేను చీకటిలో అలమటించడం లేదు. నువ్వు నా బ్రతుకులో వెలుగు నింపాల్సిన అవసరమూ లేదు. నీకు ఆయనతో పనుంటే ఆయన ఉన్నప్పుడు ఎవరా నాకు అభ్యంతరం లేదు. ఆయన లేనప్పుడు నీకిక్కడ పని లేదు కాబట్టి వెళ్ళిపోవటం మంచిది. నువ్వంటే నేనెంత పడిచస్తున్నానో తెలియదు. ఒక్కసారి నిన్ను నాదానిగా చేసుకున్న తర్వాత ఉరి తీసినా సంతోషంగా భరిస్తాను. నేను చచ్చేలోగా నా కోరిక తీర్చుకుని చస్తాను. విజయ మనసు మారింది. ఒక సమస్య తీరింది కదా అనుకుంటే మళ్ళీ వీడు తయారై మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు. వీడి విషయమంతా విజయకి చెప్పి ఆమెనే ఏదో పరిష్కారం చూపించమని అడగాలి. అతని చూపులు క్రూరంగా పులి చూపుల కంటే వాడిగా ఉన్నాయి. అతని కళ్ళల్లోని ఎరుపు జీరలను చూస్తుంటే ధైర్యం జారిపోతుంది. నా ప్రేమను తెలుసుకోలేకపోతున్నావు మాదిరి. కోరి తీసుకునే మగవాని కౌగిలి వెచ్చదనం నీకు తెలియదు. కాంట్రాక్టులు మానేసి సినిమా డైలాగులు రాసుకో, ఇంకా బాగా పైకొస్తావు. ఏం చెయ్యను? మాటలతో నన్ను బాధ పెట్టడం నీకు సరదా. నీ సరదా నేనెందుకు పాడు చేయాలి? కానివ్వు. పిచ్చి కుక్కలా నీ చుట్టూ తిరుగుతున్నానని నన్ను తేలిగ్గా తీసుకుంటున్నావు. నా చుట్టూ తిరిగే ఆడవాళ్లను గురించి నీకు తెలియదు మాధురి. నీకోసం నా ఆస్తినే కాదు, నా ప్రాణాలు ఏమన్నా సంతోషంగా ఇస్తాను. భూషణ్ రావు, నిజంగా నా మీద నీకు ప్రేమ అనేది ఉంటే శత్రువుల నన్ను ఇలా వెంటాడి వేధించవు. నా మీద లేనిపోనివి కల్పించి చెప్పి నా భర్త ముందు నన్ను పతితగా నిరూపించవు. నువ్వు మనిషివి కాదు. మనిషివైతే ప్రేమ రుచి నీకు తెలుసుండేది. తెలిస్తే ప్రేమించే నా సంతోషాన్ని చూసి నువ్వు సంతోషించేవాడివి. నన్ను గౌరవంగా చూసి నా కాపురాన్ని కోల్చకుండా చూసేవాడివి. కానీ నీ ప్రేమ నా శరీరం మీద. కోరిక ఎన్ని నిమిషాలు సుఖాన్ని ఇస్తుందో వ్యామోహం కూడా ఆ మనిషి మీద అంతసేపే ఉంటుంది. నీలాంటి పశువుకు ప్రేమనే పదాన్ని పలికే అర్హత కూడా లేదు. ఆ పేరుని ఎందుకు కలంకం చేస్తావు?
నా కాపురాన్ని కూల్చటం నా మీద నీకున్న ప్రేమకు నిదర్శనమా? ఏ మగాడైనా అనురాగంతో అభిమానంతో ఆడదాని మనసు గెలుచుకోవాలే గాని ఏ మగాడు అహంకారంతో ఆడదాని మనసు పొందలేడు. వావి వరసలు ఇష్టాలు లేకుండా వెంటబడేవి ఒకటయ్యేవి మనుషులు కాదు, పశువులు. పోనీ నన్ను పశువుగానే అనుకో. నిన్ను ఆ పేరుతో పిలిస్తే వాటిని అవమానం చేసినట్టవుతుంది అంది అసహ్యంగా ముఖం పెట్టి. మాధురి, ఇంతవరకు నేను కోరుకున్న దాన్ని పొందకుండా ఉండలేదు. నీ విషయంలోనూ అంతే, గుర్తుంచుకో. నేనేమైనా చివరికి ఇంట్లో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవాల్సి వచ్చినా సంతోషంగా వెళ్ళిపోతా గానీ నీడను కూడా నా మీద పడనివ్వను. నా శవాన్ని కూడా నువ్వు తాకలేవు ఆవేశంగా అంది. నిజంగా అలా జరిగితే నీ శవంతోనైనా నా కోరిక తీర్చుకుంటాను. ఏడిశావు అంది నిర్లక్ష్యంగా. అతను వెళ్ళిపోతాడేమో అనుకుని తను లోపలికొచ్చింది. అదే ఆమె చేసిన పొరపాటు. ఆమె ఊహించని విధంగా అతను కూడా లోపలికొచ్చాడు. ఆమె అలా లోపలికి రావటం అతనికి అవకాశం ఇచ్చినట్టయింది. ఆమెను బలవంతంగా చేతుల్లోకి తీసుకున్నాడు. పెద్ద అడవి కొండ చిలువ తనను అల్లుకుపోతున్నట్టుగా భయంతో గజగజ వణికిపోయింది. భయంతో బిగుసుకుపోతూనే శక్తి కొద్దీ పోరాడుతుంది. ఆమెను ఆక్రమించుకోవాలని ఆమె శరీరాన్ని ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నాడు. పెనుగులాటలో నిమిషాలు గడిచిపోతున్నాయి. మాధురికి శక్తి రాను రాను సన్నగిల్లిపోతుంది. ఆమెను పొందబోతున్నాన ఆనందం అతనికి నూతన శక్తిని ఇస్తుంది. అతని పశుబలం ముందు ఆమె శక్తి చాలటం లేదు. తనను పాడు చేయొద్దని కన్నీళ్లతో ప్రాధేయపడుతుంది, బ్రతిమలాడుతుంది, ఏడుస్తుంది. అయినా దేనికి అతని మనసు కరగటం లేదు. అతనికి ప్రపంచం కనిపించటం లేదు. అతనికి కనిపిస్తున్నది ఆమె అందం ఒక్కటే. ఆమె అంతరంగం అనుభవించే ఆవేదన అతనికి అర్థం కాదు. ఇంకొక నిమిషం ఆలస్యం జరిగితే ఏం జరిగేదో. సాగర్ మేడ మీద తిరుగుతూ చాలాసేపటి నుంచి భూషణ్ రావును గమనిస్తున్నాడు. మాటలైతే స్పష్టంగా వినిపించటం లేదు కానీ ఇలాంటి పనేదో చేయబోతున్నానన్నది వాళ్ళ హావభావాల్ని బట్టి అర్థమైంది. మాధురి పరుగులాంటి నడకతో లోపలికి వెళ్లడం, వెంటనే భూషణ్ రావు ఆమెను అనుసరి అనుకరించటం చూసి వెంటనే మేడదిగి వీళ్ళింటికొచ్చాడు. ఎదురుగా కనిపించిన దృశ్యం చూడగానే అతని నరాల్లోని రక్తం మరిగిపోయింది. ఆవేశంతో పిడికిలు బిగుసుకున్నాయి. మెరుపులా పని ఫణిభూషణ్ రావు మీదకు దూకి అతని చేతుల మధ్య నుంచి మాధురిని విడ విడదీసి పెడీమని బలంగా అతని మొహం మీద గుద్దాడు. నక్షత్రాలు కనిపించాయి భూషణరావుకు. తేరుకుని ఎదురుగా ఉన్న సాగర్ను చూసేసరికి పోట్లగిత్తలా కనిపించాడు. అతన్ని ఎదిరించటం కంటే అక్కడి నుంచి జారుకోవటం మంచిదనుకున్నాడు. ఇంకెప్పుడైనా ఆమె జోలికొచ్చావంటే మట్టలు ఎరగదంతాను ముసలనక్క, నడుం మీద ఒక గుద్దు గుద్దానంటే మళ్ళీ జన్మలో నీ భార్య దగ్గరకు కూడా వెళ్ళలేవు, గుర్తుంచుకో అన్నాడు.
పలాయనం చిత్తగించాలనుకున్న భూషణ్ రావు వెంటనే ప్లేటు ఫిరాయించాడు. నువ్వెందుకొచ్చావో నేను అందుకే వచ్చాను. కాకపోతే పొరపాటున మనిద్దరినీ ఒకే టైంలో రమ్మన్నది. నువ్వేమో నిజ నిజాలు తెలుసుకోకుండా నన్ను కరుస్తున్నావు. ఆవిడ రమ్మనకపోతే నేనెందుకు వస్తాను? అయ్యో సాగర్ గారు, మిమ్మల్ని ఎలా నమ్మించను అంది ఏడుస్తూ. చూడండి, రంకుతనం బయటపడిందని ఎలా ఏడుస్తుందో. ఆమె చాలా తెలివైందండి, మీరు ఆ మాటలు నమ్మకండి. సాగర్ గారు, ఇతను చెప్పేవన్నీ అబద్ధాలు, ఇతని మాటలు నమ్మకండి. నేను అతన్ని రమ్మంటానా? కొన్ని నెలలుగా ఈ దుర్మార్గుడు నా కాపురాన్ని కూల్చాలని చూస్తున్నాడు అంది ఏడుస్తూ. ఏం కూసావురా అంటూ పని ఫణిభూషణరావు నడుం మీద ఎగిరి తన్నాడు. ఆ దెబ్బకు ఎముకలు పట్టమన్నాయి. చిన్న సైజు ఏనుగులా కింద పడ్డాడు. మళ్ళీ ఎక్కడ తంతాడోనని లేవలేక లేవలేక లేచి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. సాగర్ ముఖంలేక చూడటానికి ధైర్యం చాలలేదు మాధురీదేవికి. తనను గురించి సాగర్ ఏమనుకుంటున్నాడని సిగ్గుతో చచ్చిపోయింది. నువ్వెందుకు తలంచుకున్నావు అనునయంగా అన్నాడు సాగర్. నేను నేను ఏ తప్పు చేయలేదు, వాడు చెప్పిందంతా అబద్ధమంది ఏడుస్తూ. అతని మాటలు నేను నమ్మాలనుకుంటున్నావా? నువ్వు తప్పు చేశావని ఎవరన్నారు? నువ్వే తప్పు చేయలేదని చేయవని నాకు తెలుసు. ఆ క్షణంలో మాధురి తనేం చేస్తున్నదో తనేం మాట్లాడుతుందో తెలియని స్థితిలో ఉంది. ఒక ఉదుటిన అతని గుండెల్లో వాలిపోయింది ఏడుస్తూ. అతని బలమైన చేతులు ఆమెను ఆర్తిగా చుట్టుకున్నాయి. ఆ చేతులు ఆమెకు రక్షణ ఇస్తున్నట్లుగా, ఇక మీదట భూషణ్ రావు లాంటి వాళ్ళకు భయపడాల్సిన అవసరం లేదని ధైర్యాన్ని ఇస్తున్నట్టుగా, ప్రేమగా అనునయిస్తున్నట్టుగా ఎన్నో రకాల భావనలు ఆమె మనసులో చేరి ఆహ్లాదపరిచినాయి. విశాలమైన అతని ఛాతీ మీద చల్లని ఆశ్రయాన్ని పొందుతున్న ఆనందం, తృప్తితో ఆమె ముఖం దీప్తివంతమైనది. ఆనందం, పారవస్యం, తన్మయత్వం లాంటి భావనలన్నీ ఏకం కాగా ఆమె తన ఉనికి కూడా మర్చిపోయి అతని ఛాతీకి అంటుకుపోయి అలాగే ఉండిపోయింది. శరీరం సన్నగా వణుకుతున్నట్టుగా ఉంది. ఇంకా ఆ షాక్ నుంచి కోలుకోలేకపోతున్నావా? అనునయంగా మృదువుగా అడిగాడు. ఆమె మాట్లాడే స్థితిలో లేదు. ప్రపంచంలో అపురూపమైన దాన్ని తన సొంతం చేసుకున్నట్టుగా గర్వంగా ఉంది. విశ్వనాథ్ గారితో రెండు సంవత్సరాల నుంచి కాపురం చేస్తున్నా అటువంటి అనుభూతిని ఎప్పుడూ పొందలేదు. ఆ రోజు కలలో పొందిన అనుభూతిని ఈరోజు ప్రత్యక్షంగా అనుభవిస్తుంది. ఆమె పరిస్థితి తనకు అర్థమైంది. ఆమెను ఒక చేత్తో పసిపాపను లాలిస్తున్నట్టుగా లాలిస్తూ ఆమెను నుదుటి మీద మృదువుగా ముద్దు పెట్టాడు. మధురోహాలలో తేలిపోతూ లతలా అతన్ని అల్లుకుపోతి పోయింది. ఈ జన్మలో వాడు మళ్ళీ నీ జోలికి రాడు, ఇంకేం భయం లేదు అంటూ ఆమెను బలవంతంగా తన నుంచి విడదీసి సోఫాలో కూర్చోబెట్టి ఆమె ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు. నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళిపోవద్దు, మీ తోడు లేకపోతే నేను బ్రతకలేను, నన్ను విడిచి వెళ్ళిపోవద్దు ఏడుస్తోంది.
నేనెక్కడికి వెళ్తున్నాను, ఎదురింట్లోనేగా, ఎప్పుడు నీకు తోడుగా ఉంటాను, సరేనా అన్నాడు నవ్వుతూ. నాకు చచ్చిపోవాలనిపిస్తుంది, నన్ను గుర్తు తెచ్చుకో, బ్రతకాలనిపిస్తుంది అన్నాడు నవ్వుతూ. ఆమె బాగా షాక్ అయిపోయిందని, తనేమాత్రం ఆమె మనసు గాయపడే విధంగా మాట్లాడినా ఆమె భరించే స్థితిలో లేదని అర్థం చేసుకున్న సాగర్ ఆమెకు ఆనందం కలిగించే విధంగా మాట్లాడాడు. గుండెల్లో అగ్నిగోళాలు బ్రద్దలవుతుంటే మొహం మీద చిరునవ్వు చిందిస్తూ, బ్రతకటం నా వల్ల కాదు, అనుక్షణం అశాంతిని భరిస్తూ బ్రతికే శక్తి నాకు లేదు. ఎంత త్వరగా ఈ జీవితాన్ని ముగిద్దామా అని ఆ క్షణాల కోసం ఎదురుచూస్తున్నాను. అంత నిరాశని పెంచుకోకూడదు. ఆశ లేనప్పుడు ఆ స్థానాన్ని నిరాశ పూరిస్తుంది. నిరాశలోనే ఆశను ఎదుర్కోవాలి. కష్టాలతో కూడా సుఖాన్ని అనుభవించడం తెలుసుకోవాలి. అదంత సులభమా? నువ్వేం చదువుకున్నావు? మాట మారుస్తున్నాడు. డిగ్రీ తీసుకున్నాను, బీఎస్సీ అంది తలంచుకుని. ఆశ్చర్యంతో సాగర్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఆశ్చర్యపోతున్నారా? అవును. ఎందుకు? బీఎస్సీ డిగ్రీ తీసుకున్న నువ్వు బ్రతుకు తెరువు కోసమైతే విశ్వనాథ్ గారి లాంటి వయసుమలిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఏ చిన్న ఉద్యోగం చేసుకుంటూ అనైనా నిన్ను నువ్వు పోషించుకోవచ్చు. నీకు అంత నీకు అందముంది, చదువుంది, వయసుంది. ఇన్ని అర్హతలున్న నువ్వు డబ్బు తప్ప మరే విషయంలోనూ నీకు సాటిరాని విశ్వనాథ్ గారిని పెళ్లి చేసుకున్నావంటే కేవలం డబ్బు మీద వ్యామోహంతోనే అయి ఉండాలి, అవునా? అతనంత సూటిగా అడిగేసరికి సమాధానం చెప్పలేక తలంచుకుంది. ఆమె కళ్ళ నుంచి కన్నీళ్లు జలజలారాలాయి. సాగర్ గారు, తల్లిదండ్రులు చేసే పొరపాట్లు పిల్లల జీవితాల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగిస్తాయో అందుకు నా జీవితమే నిదర్శనం. కన్యగా అప్పటి నా ఆలోచనలు, ఊహలు, కోరికలు, ఉద్దేశాలు వేరు. ఇప్పటి కోరికలు, సర్దుబాట్లు వేరు. ఈ రెండు జీవితాలకు పొంతన సామరస్యం లేనేలేవు. మాది మధ్యతరగతి కుటుంబం. మా నాన్నగారు ఒక ప్రైవేట్ ఫ్యాక్టరీలో గుమస్తాగా పనిచేసేవారు. నెల జీతం ఐదు వందలు. నా ఊహకు తెలియక ముందు రోజులు ఎలా గడిచాయో తెలియదు నాకు. ఊహ తెలిసిన దగ్గర నుంచి మా అమ్మ నాన్నగారు ఎప్పుడూ సామరస్యంగా ఉండేవారు కాదు. ప్రతి నిమిషం వాళ్ళు ఎందుకలా కీచులాడుకునేవాళ్ళో అప్పట్లో నాకు అర్థమయ్యేది కాదు. కొంత వయసు వచ్చిన తర్వాత అర్థమైంది. మా అమ్మ పెళ్లికి ముందు మా అమ్మ మేనత్త కొడుకుని పెళ్లి చేసుకోవాలనుకుందంట. పెద్దవాళ్ళ మధ్య ఏర్పడిన కుటుంబ కలహాల మూలంగా వాళ్ళ పెళ్లి జరగలేదు. మా అమ్మకి ఇష్టం లేకపోయినా మా తాతగారు బలవంతంగా మా నాన్నగారితో అమ్మ పెళ్లి జరిపించారు. హలో.